స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్తూ ఉంటే చూసి ఓర్వలేక బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య, జనగాం ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి అజ్ఞానంలో ఉండి మాట్లాడుతున్నారని ధర్మసాగరం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుర్రం ప్రసాద్ పత్రికా విలేకరుల సమావేశంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గుర్రం ప్రసాద్ మాట్లాడుతూ ఇన్పరాతి గుట్టల చుట్టూ ఆనుకుని ఉన్న ముప్పారం రైతుల గొడవని, ఆ రైతులకు మనోధైర్యాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున మేమున్నాం, మీ వెంట అని మనోనిబ్బరాన్ని కల్పించారు.
ముప్పారం గ్రామంలో 213, 214, 215, 216 4 సర్వే నంబర్లలో పట్టాదారుల భూములు ఉన్నవి. వీటికి సంబంధించి ఈ మధ్యకాలంలో మాజీ ఎమ్మెల్యే డాక్టర్ రాజయ్య గారు నిరాధారమైన ఆరోపణలు చేస్తూ ఈ రైతుల పట్టా భూములు ఆసరా చేసుకొని స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు కడియం శ్రీహరి గారు అటవీ భూములను కబ్జా చేసే ఉద్దేశంతో పనిచేస్తూ ఉన్నాడని చెప్పేసి ఈ మధ్యకాలంలో ఆరోపణలు చేయడం జరిగింది. దానికి మేము మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసి నిజ నిజాలను నిగ్గు తేల్చాలని చెప్పేసి ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ పట్టా భూములు గల రైతులను కూడా ఈ సమావేశానికి పిలవడం జరిగింది. అందరూ కలిసి ఈ భూముల విషయము ఏం జరుగుతూ ఉందని చెప్పేసి విచారణ చేయడం కోసం గాను రైతుల సమక్షంలో విలేకరులను పిలిపించి ఇక్కడ జరిగే వాస్తవాలను వెలికి తీసి తద్వారా బీఆర్ఎస్ పార్టీ నాయకులైన పల్లా రాజేశ్వరరెడ్డి గారికి, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ రాజయ్య గారికి ఇక్కడ జరిగే నిజాలను తెలపడం కోసము వారు ఏ రకంగా ఆరోపణలు చేస్తారనేది ప్రజలకు విలేకరుల ద్వారా తెలియజేయడం కోసం వాళ్ళు దీన్ని ఇక్కడ కడియం శ్రీహరి గారికి ఎటువంటి పాత్ర దీనిలో లేకున్నా కూడా ఒక రాజకీయ లబ్ధి కోసం కడియం శ్రీహరి గారికి గత 30 సంవత్సరాలుగా ఆయన రాజకీయాలు ఉన్నప్పటికీ ఆయన ఎక్కడ కూడా అవినీతి చరిత్ర లేని కారణంగా ఆయనతో ఏ రకంగా ఏ ఎన్నికల్లో పోటీ పడ్డా ఓటమి ఎదురవుతుందని ఒక అక్కసుతో రాబోయే రోజుల్లో ఆయన రాజకీయ భవిష్యత్తు కోసం, ఉనికి కోసం కడియం శ్రీహరి గారిని బదనాం చేస్తైనా ఎంతో కొంత నాకు రాజకీయ భవిష్యత్తు ఉనికి ఉంటుందని చెప్పేసి ఆ భ్రమలో రైతుల జీవితాలను ఫనంగా పెట్టి, ఒకవేళ నేను కనుక ఈ అలిగేషన్ చేస్తే ఈ అలిగేషన్ ద్వారా పట్టాదారుల రైతులకు అన్యాయం జరిగే ప్రమాదం ఉందని తెలిసి కూడా స్వార్థపూరితంగా ఆలోచన చేసి రైతుల జీవితాలను పణంగా పెట్టి ఆరోపణలు చేయడం ద్వారా రైతులకు ఇబ్బంది కలగడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఆయన రాజకీయాలను పక్కకు పెట్టి ఏ నాయకుడైనా కూడా ప్రజల కోసం, రైతుల కోసం పనిచేయాలి తప్ప వాళ్ళను ఆసరా చేసుకొని మన భవిష్యత్తును మనం నిర్మించుకోవాలనుకోవడం చాలా అత్యాశ. కాబట్టి మేము దీన్ని మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన దీన్ని ఖండిస్తూ కొంతమంది ఇక్కడికి రైతులు రావడం జరిగింది. వారి మాటల ద్వారా ఇక్కడ ఏం జరుగుతుందో ముందు తెలుసుకున్న తర్వాత చివరికి మళ్ళీ మేము ఆధారాలతో సహా ఇక్కడ ఈ భూములు, ఫారెస్ట్ భూములు, పట్టా భూములపై కొంత అవగాహన కల్పించుకో రావడం జరిగింది. కాబట్టి చివరిలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మేము చెప్పడం జరుగుతుంది. మొదటగా ఇక్కడ స్థానిక రైతులు ఈ సమస్య గురించి మీతో మాట్లాడడం జరుగుతుంది.